మీరైతే ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు.
శేర్లింగంపల్లి మీరు ఉన్న నియోజకవర్గం.
శేర్లింగంపల్లి అంటే ఇప్పుడు ఆలోచన అయితే పోటీ చేయాలని ఇప్పుడు ఏం లేదు ప్రస్తుతానికి.
ఓకే,
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు 4-5 నెలలు ఎలక్షన్ ఉన్నాయి.
ఎలక్షన్ వస్తుంది.
ఫస్ట్ అయితే మనం ఒక ఆశించకుండా ఒక ప్రజలలో మార్పు మెల్లమెల్ల తెచ్చుకొని తర్వాత నెక్స్ట్ పోటీ చేద్దామని ఆలోచన.
మీ విధానం చూస్తుంటే జనసేనతో కొద్దిగా సంబంధాలు ఉన్నట్టు అనిపిస్తున్నాయి. అంటే విధానాల్లో ఆయన కూడా ఒక 25 ఏళ్ళ రావడమే 2014 ఎన్నికల్లో ప్రకటించాడు కానీ పార్టీ.
జనసేన అదే మాకు ఇప్పుడు మాది ఇప్పుడు మేము ఇట్లా ఉన్నారు కదా, 4 months తర్వాత చూడండి ఎట్లుంటుంది తెలంగాణలో, ఎట్లా ఉంటుంది మామూలుగా ఉండదు చూడండి. మీరు ఎలక్షన్ల ముందు చాలా అది నడుస్తుంది, ఆ టైం ఉండదు, అప్పుడు చాలా బిజీ ఉంటుంది షెడ్యూల్ మొత్తం.
ఓకే, అప్పుడు మేము ఇంటర్వ్యూ తీసుకోవడానికే మీరు తీరుబాటుకు ఉండరు.
ఒక 1000 ఛానళ్ళల్లో వచ్చే యూట్యూబ్ ఛానల్ అన్నీ హోల్ ఫోకస్ మొత్తం పోతున్నాయి, చాలా పెద్ద ఎత్తున పోతుంది
ఓకే ఓకే, దానికి వెనకాల ప్రక్రియ మొదలుపెట్టారా?
మొత్తం మొదలైంది చాలా పెద్ద ఎత్తున.
ఆఫీస్ కానీ, యూట్యూబ్ వ్యవస్థ కానీ, డిజిటల్ వ్యవస్థ కానీ.
ఆఫీస్ బి వర్కులు అవుతున్నాయని ఒక 10 ఆఫీస్లో ఓపెన్ చేస్తున్నాము అన్నీ చాలా పెద్ద ఎత్తున.
ఓకే, సిటీలో
ఇక ఎక్కడ మీకు ఎక్కడ చూడాలన్నా అప్పుడు అట్లా
అక్కడ తెర మీద చూడాల్సింది తప్ప నేరుగా చూడలేము.
100 ఏళ్ళ చరిత్రల పార్టీలు బి చాలా చేంజ్ జరిగేట్టున్నాయి ముందు ముందు.
మీ వెనకాల
ఇక చెప్పకుండా చేయాలని ఈ పనులు కొన్ని సీక్రెట్ ఇవి.
ఓకే, మీ వెనకాల ఏ శక్తి, అతీత శక్తి ఉండి ఇవన్నీ ముందుకు నడిపిస్తున్నట్టు?
ఏ శక్తి లేదు, నేనే పెద్ద శక్తి.
ఓకే,
శక్తి ఎవరు లేదు, నా సపోర్ట్ తోటే 1000 మంది వస్తారు అంతే.
మీకు అంత నమ్మకం ఎలా వచ్చింది సార్?
నమ్మకం ఏం లేదు, రాజకీయంగా మనకు తెలుసు, మనము ఇన్నేళ్ళను చూస్తున్నాం కదా, రాజకీయం ఎట్లా చేయాలనే తెలుసు మనము.
ఓకే.
ఇప్పుడు షర్మిల పార్టీ అయినా చాలామంది ఉన్నారు పార్టీలలో. ఇది ఎందుకంటే ఏ పార్టీలు బి ఈ రోజుల్లో సోషల్ మీడియా ముఖ్యం. చాలామంది సోషల్ మీడియాలో ఎట్లా ఏం అనేది దాన్ని ఎట్లా వాడాలనేది తెలుస్తలేదు చాలామందికి.
ఓకే
సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు ఇంట్లో ఫోన్లు, చిన్నపిల్లగాని కాడికి వెళ్ళి ముసలి వరకు ఫోన్లు ఉంటాయి.
ఓకే
మన పార్టీ గురించి ఏమేమి చెప్పాలనుకున్నా సోషల్ మీడియా ద్వారా ఇంటింటికి వెళ్తుంది.
ఓకే
మనం ఇది ఒక్కటి చేసుకుంటే చాలు ప్రజలల్లో.
ఓకే
ఇంతమూలు వెంకట కాలంలో ఇంటింటికి తిరిగి చెప్పేది అవసరం లేదు.
ఓకే
సోషల్ మీడియాలో వాడాలని చెప్తున్నా, అందరికి అదే చెప్తున్నా.
ఓకే
మీకు సోషల్ మీడియాలో ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో ఫాస్ట్గా ఆటోమేటిక్ ఇంటింటికి వెళ్ళిపోతుంది ప్రతి ఒక్కటి.
okay ఓకే.
ఇప్పుడు ఫోన్ లేస్తే నీకు 100 వస్తాయి మావి, ఫోన్ ఓపెన్ చేస్తే 100 వస్తాయి 3 నెలల.
అవును, అలా రెడీ చేస్తున్నారు. ఓకే,
అంటే చెప్తున్నా, ఒక టీవీ పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా అంతా అట్లా వచ్చేటట్టు స్టార్ట్ చేస్తున్నాం.
చేస్తున్నారు. మీరు ఇప్పుడు దళిత బహుజనుల కోసం పోరాడుతున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఆయన్ని ఏమన్నా ఎప్పుడైనా కలవడము, ఆయన రాజకీయ విధానాలతో మీరు మింగిలవడము?
కలవలేము అంటే ఎవరిని కలవలేము ఇప్పటివరకు. అందరినీ కలవాలని ఉద్దేశం, మెయిన్ మెయిన్ నాయకులు అందరినీ కాదు, ఉద్యోగం కష్టపడ్డోళ్ళు చాలామంది, బీసీలో కొట్లాడేటోళ్ళు, ఇట్లా వాళ్ళని కలవాలనుకుంటున్నాం. పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు ఐడియాలు తీసుకోవాలి, కొన్ని ప్లాన్లు కొన్ని తీసుకునేటివి ఉన్నాయి చాలా. మాకు తెలిసిన దాన్ని బట్టి ఇంకా బయట వాళ్ళకి నా పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్దామని ఆలోచనలు. ఇప్పుడు ఆల్రెడీ 100 పార్టీల వరకు వచ్చినాయి, కలిసిర్రు మాతోటి వచ్చి.
ఓకే.
100 పార్టీలు ఉన్నాయి తెలంగాణలో పెట్టినాయి, వచ్చి కలిసిర్రు అందరు.
100 పార్టీలు ఉంటాయి. అవును. అవును.
అందరి గురించి ఇప్పుడు ఆఫీస్ బి చేపిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు 10 డేస్లో ఆఫీస్ ఓపెనింగ్ ఉంది.
ఓకే.
ఆ పార్టీలో 100 పార్టీలది ఒకటి జెండా నిర్ణయం తీసుకున్నాం, అన్ని ఆల్ పార్టీ అందరూ.
ఎలా ఉండొచ్చు మీ జెండా?
జెండా ఇంకా మొన్న చూసినాం, సెలెక్ట్ చేసినాం 4-5, ఏదనేది ఇంకా డిసైడ్ చేయలేము.
ఓకే. ఎలాంటి రంగులు ఉండొచ్చు అసలు ఏంటి?
అదే రెడ్ ఏదే ఉంటుంది, ఎర్రదే
రెడ్, ఎర్రది ఆల్రెడీ సిపిఐ సిపిఎంది ఉంది కదా.
అంటే ఎవరైనా పెట్టుకోవచ్చు, అట్లేమి ఉండదు. దాని గుర్తింపు వేరే ఉంటుంది, ఇంకేం అనుకోలేము, అంతా డిసైడ్ కాలేదు.
ఏ గుర్తు ఉంటుంది మీది? ఓకే. ఎలాంటి గుర్తు పెట్టే అవకాశం ఉండొచ్చు?
గుర్తింపు అంటే ప్రజా ఉద్యమం ఇట్లా పెడదాం అనుకుంటున్నారు, 4-5 రకాలు అనుకుంటారు, మరి ఏదనేది డిసైడ్ కాలేదు ఇంకా.
మీ వెనకాల ఇంకా వేరే ఆలోచన చేయడానికి చాలామంది ఉన్నారా?
ఆలోచన చేయండి, చాలా పెద్ద మేధావులు ఉన్నారు, లాయర్లు, హైకోర్టు మేజిస్ట్రేటు, చాలా పెద్ద మేధావులు అందరు కూర్చొని నిర్ణయం తీసుకుంటున్నాం.
ఓకే.
మేము నన్ను ముందర పెట్టి వాళ్ళంతా అనుకున్నారు.
మిమ్మల్ని ముందు పెట్టి వీళ్ళందరూ వెనకాల పెట్టి.
మేజిస్ట్రేట్ ఉన్నాడు, ఓ 10 మంది అడ్వకేట్లు ఉన్నారు,
ఓకే.
డాక్టర్లు ఉన్నారు, రిటైర్డ్ టీచర్లు ఉన్నారు.
ఓకే.
వీళ్ళంతా చాలా పెద్ద మేధావులతోటి జరుగుతుంది, చాలా పెద్ద ఎత్తున ఆలోచనతో జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఒకసారి వెళ్తే ఆగొద్దు. ఇది మనం ఒక రాజకీయంగా చాలామందికి తెలియదు ఏంటంటే వెళ్ళి ఇట్లా ఎక్కి కింద పడైపోయావు, ధన్మాన్ని ఎక్కేస్తారు, ఒకటి ఎక్కితే మరి డౌనప్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
అట్లా చెయ్యొద్దు, నిదానంగా మెట్టెక్కుంటూ పోతే సక్సెస్ అవుతుంది.
ఓకే. ఎవరి మోడల్లో పోదామని మీ ఉద్దేశం ఇప్పుడు మీకు?
ఎవరు మాడల్లా ఏం లేదు
అంటే ఇప్పుడు కేజ్రీవాల్ ఉన్నాడు, ఒక జాతీయ పార్టీ లాంటి సిపిఐ సిపిఎంఏ పాపం వాటి గుర్తింపులు కోల్పోతుంటే ఆయన జాతీయ హోదాను పొందాడు.
అంటే నేను కరెక్టే, నేను సూర్యుడు కాదు. తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఎట్లా తెచ్చుకోరు, ఏం సిస్టమేటిక్గా తెచ్చుకోరు, మనం బీసీలు ఎస్టీ ఎస్టీ మైనార్టీ ఇది అట్లనే పోరాడి తెచ్చుకోవాలని ఉద్దేశం.
ఓకే
అది నేను దగ్గరుండి చూసినా, నేను అన్ని దాంట్లో పాల్గొన్నా.
సార్, ఇప్పుడు మీరు అంటున్నారు యాంటీ బీఆర్ఎస్ కూడా రేపటి రోజున మీ వెనకాల కలిసే అవకాశం ఉంది కదా, అప్పుడు మీకు ఇబ్బంది అనిపిదా?
అవును,
మీరు ఫ్రెండ్లీగా ఉంటామంటున్నారు కదా, యాంటీ బీఆర్ఎస్గా ఇప్పుడు చాలామంది రెడీగా ఉన్నారు, యాంటీ బీఆర్ఎస్ వాయిస్ వినిపిస్తే వెనకాల నడుద్దామని.
ఫ్రెండ్లీ ఎవరికైనా
చిన్న ఎవరో సాధారణమైన రిపోర్టర్ స్థాయి నుంచి మల్లన్న లాంటోడు అక్కడ వరకు వస్తే అతను రేపు పార్టీ పెడతాను కూడా అంటున్నాడు, ఆయన వెనకాల పడ్డానికే ఎక్కువ ఇష్టం చూపిస్తున్నారు. అలాంటి వ్యతిరేక శక్తులన్నీ మీ వెనకాల పడితే మీరు వాళ్ళని ఆహ్వానిస్తారా?
ఎవరైనా రావచ్చు పార్టీలకు, ఎవరినైనా ఆహ్వానం చేరితే ఎవరైనా రావచ్చు, జాయిన్ కావచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదు. మనకి ఇప్పుడే పోటీ చేయాలి, తొందరపడి ఇప్పుడు పోటీ చేసేసి ఇప్పుడు గెలవాలని లేదు. మనము సిస్టమేటిక్ కొన్ని పనులు చేసేటప్పుడు ఎందుకంటే తొందరపడదు, తొందరపడితేనే ఫెయిల్ జరుగుతుంది.
ఓకే.
ఉరుకులాడేసి నేను ఇక్కడికి వెళ్ళి పోటీ చేస్తా, ఇప్పుడు మళ్ళా వచ్చిండు నేను ఎంబడే అటాక్ చేసేసి అక్కడికి వెళ్ళి చేస్తా పోటీ అనగానే అక్కడ నీవు పోటీ కాదు కదా, మొత్తం ఒత్తి పెట్టేస్తారు.
ఒక సిస్టమేటిక్గా పోయేటప్పుడు ఏదో ఉందంట అంటే ఖాళీ ఫస్ట్ సెల్లరు ఒక గ్రౌండ్ లెవెల్ పని చేసుకోవాలి. రాజకీయంగా ఎదగాలంటే మనిషి ఫస్ట్ కింది స్థాయి నుంచి ఇంటింటికి తిరిగి ప్రజలకు పని చేసుకుంటా సేవ చేసుకుంటా పోయి పోటీ చేయాలి.
ఓకే.
ఎవరు అంత పిచ్చోళ్ళు కాదు పోటీ ప్రజలు.
Okay okay.
వాళ్ళకు వాళ్ళ అవసరాలకు వాళ్ళ కష్టాలకు ఏమేమి ఉంది ఇంటింటికి వెళ్ళి వాళ్ళకు రేషన్ అంటే అదంటే ఏదైనా కష్టాలు ఉంటే ఆదుకొని తర్వాత నాయకుడు పోటీ చేస్తే ఒక సిస్టమేటిక్ అది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.